ఓం ధన్వంతరి నమః. అందరికీ నమస్కారం. నేను మీ doctor Konda Venkateswarlu, M D Ayurveda, Sri Venkateswara Ayurvedic Hospital, Guntur. ఈరోజు మనం వంటిల్లే వైద్యశాల అనే శీర్షికలో భాగంగా ఉప్పు గురించి మాట్లాడుకుందాం. మనం ఇళ్లలో చూడండి, మన అమ్మలు, నానమ్మలు లేదా వంట వాళ్ళైనా, ఎంత గొప్ప వంట వాళ్ళైనా ఉప్పు తగినంత కూరలో కానీ ఆ వండే పదార్థంలో కానీ పడకపోతే ఆ యొక్క కూర లేదా పదార్థాలు సరిగా రుచి ఉండవు. ఉప్పు యొక్క ప్రాముఖ్యత మరి అంత ఉంది. కాబట్టి ఉప్పు గురించి మనం ఎప్పుడు తెలుసుకుందాం. మన భారతీయ వంటలో ముఖ్యంగా ఉప్పు చాలా ఇంపార్టెంట్. పూర్వకాలంలో అయితే మనకు సైంధవ లవణం అనేది వాడుతుండేవాడు. ప్రస్తుతం కాలానుగుణంగా మనకు సముద్ర లవణం లేదా ఈ సముద్రం యొక్క నీటిని మడులా కట్టి ఆ నీటి సూర్యరశ్మికి ఆవిరైపోతే దాంట్లో గడ్డగట్టిన ఉప్పు పలుకులు లేదా క్రిస్టల్స్ని శుద్ధి చేసి ఇప్పుడు మనం సాల్ట్ లేదా ఉప్పుగా వాడుతున్నాం. దీన్నే కామన్ సాల్ట్ అంటాము, సోడియం క్లోరైడ్ అని కూడా పిలుస్తున్నాం. కానీ ఆయుర్వేదం ప్రకారం ఉప్పు గురించి తీసుకున్నట్లయితే ఆ వివరణలో అష్టవిధ లవణాలు అనేవి ఉన్నాయి. అందుట్లో సముద్ర లవణం, సవర్చ లవణం, బిడా లవణం, సైంధవ లవణం, ఇలా అనేక లవణాలు ఎనిమిది రకాలుగా చెప్పబడ్డాయి. ఇందుట్లో సైంధవ లవణం అనేది చాలా శ్రేష్టమైన లవణంగా చెప్పబడింది. ఈ ఉప్పు గురించి మనము శరీరానికి ఏ విధంగా ఉపయోగపడుతుందని దాని గురించి అనుకున్నట్లయితే ఇది జీవనాధారం, అంటే ప్రాణాలను నిలపడానికి ఉపయోగపడే ముఖ్యమైన ద్రవ్యాల్లో ఈ మానవ శరీరానికి ఉప్పు ఒకటి. రెండోది బలాన్ని లేదా పుష్టిని కలిగిస్తుంది. ఎందుకంటే బాడీలో ఈ ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ ఉంటేనే మా శరీరం బలంగా ఉంటుంది. కాబట్టి ఉప్పు లేకపోతే శరీరంలో తగినంత ప్రమాణం ఉప్పు లేకపోయినట్లయితే మనం బలహీన వల్ల అయ్యే అవకాశం ఉంటుంది. ఈ యొక్క సముద్ర లవణం అనేది ప్రాపర్గా శుద్ధి చేసింది, మంచి కంపెనీది వాడుకోవటం అనేది చాలా మనం ముఖ్యమైన విషయం. ఈ సముద్ర లవణం, సైంధవ లవణం తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకు భూగర్భ గనుల్లో నుంచి తీసే ఈ సైంధవ లవణం అనేది ప్రస్తుతం మార్కెట్లో చాలా వరకు అందుబాటులోకి వచ్చింది. కాబట్టి వీలైనంత వరకు అందరం సైంధవ లవణం వాడుకోవటం శ్రేష్టం. ఈ యొక్క సైంధవ లవణం లేదా కామన్ సాల్ట్, సోడియం క్లోరైడ్ ఈ రెండింటికి దగ్గర దగ్గర ఒకే గుణాలు ఉంటాయి. కానీ సైంధవ లవణం చాలా ముఖ్యమైనది, చాలా మనకు ఆరోగ్యదాయకమైనది. ఇది మనకు ముఖ్యంగా మనం తీసుకునే ఆహార పదార్థాలకు రుచిని కలిగిస్తుంది. రెండోది, ఆకలి పెరగడానికి కావలసిన పదార్థాల్లో మన వంటలో చాలా ఇంపార్టెంట్ ఉప్పు. అదేవిధంగా ఇది ఆయుర్వేదం ప్రకారం త్రిదోషాలను హరిస్తుంది. వాతం, పిత్తం, కఫాలు వీటన్నిటిని కూడా సమస్థితిలో ఉంచుతుంది. అదేవిధంగా ఉప్పు ఎక్కువగా తీసుకున్నట్లయితే విరేచనలు అవుతుంటాయి కొంతమందిలో. ఉప్పును ముఖ్యంగా మనం వంటలో రుచి కోసం, ఆహార పదార్థాలు నిల్వ ఉంచుకోవడం కోసం, అంటే మనం ఊరగాయలు ఇవన్నీ పెట్టుకుంటాం కదండి, అది వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా ఈ నిల్వ ఉంచుకోవడం కోసం వాడతాం. కాబట్టి ఈ ఉప్పు మన దైనందిన జీవితంలో ఎంతో ముఖ్యమైన పాత్ర కలిగి ఉంటుంది. ఇప్పుడు మనం ఉప్పు యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. మొదటిగా గొంతు నొప్పి. చూడండి, ఇప్పుడు చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, వర్షాకాలంలో, చలికాలంలో, లేదా మనం బయట ఫంక్షన్కి వెళ్ళి కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్ తినటం లాంటివి వాటర్ మార్చినప్పుడు కామన్గా వచ్చే వ్యాధి అందరికి కూడా ఇబ్బంది ఏంటి? గొంతు నొప్పి. ఈ గొంతు నొప్పి ఉప్పుతో చాలా త్వరితగతిన తగ్గిపోతుంది. ఏం చేయాలంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ మంచినీళ్ళు తీసుకొని దాంట్లో టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ ఈ సైంధవ లవణం అయితే చాలా మంచిదండి. ఇది వేసి ఒక ఐదు నిమిషాలు మరగబెట్టి ఆ నీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడు నోట్లో పోసుకొని గార్గిలింగ్ లేదా పుక్కెడ బట్టి పుక్కెడతో ఈ విధంగా పుక్కిలించాలి. లెఫ్ట్ టు రైట్ ఇలా కదులుస్తూ మన నోటిలో ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల నుంచి, అదేవిధంగా గొంతు పైకెత్తి కూడా మనము ఒకసారి గార్గిలింగ్ చేసి ఊచి మనం ఊసేస్తే ఈ గొంతులు ఉండే ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ, లేకపోతే ఇన్ఫ్లమేషన్ లేదా వాపు కానీ, టాన్సిలైటిస్ కానీ, వీటితో కూడిన గొంతు నొప్పి కానీ వెంటనే తగ్గిపోతుంది. ఈ విధంగా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఈ యొక్క మూడు సార్లు ఒక రెండు మూడు రోజులు చేసినట్లయితే మళ్ళా గొంతు నొప్పి వచ్చే అవకాశమే ఉండదు. అదేవిధంగా మనకి వాంతులు అవ్వడానికి కొంతమంది ఏంటంటే రాత్రిపూట లేటుగా తినడం, హెవీగా బిర్యానీలు, నాన్ వెజ్, చికెన్, మటన్ తినటం, లేదా కూల్ డ్రింక్స్, వేపుళ్ళు, పిజ్జా, బర్గర్ లాంటి తినటం వల్ల రాత్రి తిన్న ఆహారం సరిగా జీర్ణం కాదు. పొద్దున్నే లేచేటప్పటికి ఒళ్ళంతా పులిసినట్లు ఒక రకమైన లెజినెస్, లెథర్జీ, అనీజీగా ఉంటుంది. హ్యాంగ్ ఓవర్ అంటారు చూడండి, ఆ విధంగా ఉంటుంది అజీర్తితో పాటుగా. ఇవి అజీర్తి యొక్క లక్షణాలు. అలాంటప్పుడు రాత్రి తిన్న ఆహారం సరిగా జీర్ణం కాకుండా మన స్టమక్లోనే ఉండటం వల్ల ఇలాంటి లక్షణాలు కనపడతాయి. ఇలాంటప్పుడు ఒక లీటర్ నీళ్ళలో fifty to hundred grams salt తీసుకొని ఒక పది నిమిషాలు వేడి చేసి ఆ గోరువెచ్చటి నీళ్ళని మనము సుమారు ఒక తాగగలిగినంత, సుమారు కొంతమంది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తాగుతారు, కొంతమంది లీటర్ తాగే అవకాశం ఉంటుంది. తాగేసి ఒక్కసారి గొంతులో వేళ్ళు పెట్టుకొని అంగిల్లో కొంచెం ఆ నీళ్లు కదిల్చినట్లయితే వాంతి అయిపోతుంది. ఈ వాంతి అవటం వల్ల కూడా పొట్టలో ఉన్న ఆ యొక్క నంజు కానీ, కఫం కానీ, పైత్యం కానీ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా ఆ లోపల మిగిలిపోయిన పదార్థాలు ఇలాంటివి కూడా తీసేయచ్చు. ఎందుకంటే కొంతమందికి జీర్ణం కాకుండా అది వ్యాధులుగా మారుతుంది. అదేవిధంగా మన యోగా మిత్రులందరూ కూడా వాళ్ళు ఈ వమన కర్మ అనేది ఈ యొక్క చేస్తారు. ఏం చేస్తారంటే సుమారు రెండు మూడు లీటర్ల గోరువెచ్చటి నీటిలో సుమారు ఒక యాభై యాభై గ్రాములు కామన్ సాల్ట్ లేదా మనకు సైంధవంలో కలిపేసి అవి తాగి మొత్తం కూడా మళ్ళీ కొంత నడుము బాగా నుంచేసి కొద్దిగా మనకు గొంతులో వేడి పెట్టుకొని ఒక మనస్సును అనేది కేంద్రీకరించి వాంతి చేసుకోవడం జరుగుతుంది. దీన్ని కూడా మనకు యోగాలో వమన కర్మ కింద చెప్పబడింది. ఇది కూడా మనకు లంగ్స్ కానీ ఎక్కువ చెస్ట్ భాగంలో కానీ ఉన్న కఫదోషాన్ని హరిస్తుంది. అదేవిధంగా మనము నేల విరేచనాలు లేదా డయేరియా లేదా అతిసారం చూసినట్లయితే ఇప్పుడు అందరికీ అవేర్నెస్ పెరిగింది. గవర్నమెంట్ వారు దీని మీద మంచి అవగాహన కల్పించడం వల్ల మనకు వైద్య సదుపాయాలు అందుబాటులో రావటం వల్ల చాలా దీని గురించి పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. ఒక పదిహేను ఏళ్ల క్రితం అయితే, ఇరవై ఏళ్ల క్రితం, పదిహేను ఏళ్ల క్రితం డయేరియా చాలా విస్తృతంగా వ్యాపించి అప్పుడు ప్రాణాంతకం కూడా అయ్యేది. అప్పుడు టీవీలో కూడా మనకు దూరదర్శన్ లాంటి ఛానల్స్లో కూడా, అన్ని టీవీ ఛానల్స్ కూడా ఉప్పు ద్రావకంతో తయారైన ఓఆర్ఎస్ లాంటిది మిశ్రకం ఒకటి చెప్పేవాళ్ళు. ఏంటంటే అది ఉప్పు ఒక త్రీ టు ఫైవ్ గ్రామ్స్, మనకు పంచదార ఒక లేదా తేనె ఏది ఉంటే అది తీపి పదార్థం మెయిన్ పంచదార ఒక యాభై గ్రాములు తీసుకొని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో కాచలార్చి నీళ్ళు కలిపి బాగా కలిపి అవి ఆరంగా రెండు మూడు చెంచాలు చొప్పున ప్రతి ఐదు పది నిమిషాలు తగ్గి వాళ్ళకు తాగించినట్లయితే వాళ్ళకు డయేరియా నుండి మనకు మంచి రిలీఫ్ వస్తుంది, నీరసం పోతుంది, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ తగ్గి వాళ్ళ బాడీలో ఎలక్ట్రోలైట్స్ ఇవన్నీ కూడా నార్మలైజ్ అవుతాయి. ఆకలి మరియు జీర్ణశక్తి కోసం చాలామంది చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆకలి సరిగ్గా ఉండదు. ఉదయం తింటే మధ్యాహ్నం కల్లా నార్మల్గా ఆకలి అవ్వాలి. కానీ ఆకలి కానప్పుడు ఏం చేయాలంటే మనము సైంధవ లవణాన్ని కొద్దిగా చిన్న చిన్న అల్లం ముక్కలతో కలిపి బుగ్గను పెట్టుకొని చంపరించవచ్చు చప్పరించవచ్చు. కానీ అదేవిధంగా చిన్న మిశ్రమానికి లేదా ఫార్ములా తయారు చేసుకుంటే, ఉండల్లాగా తయారు చేసుకుంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆహారానికి ముందు చప్పరించినట్లయితే మీకు ఆకలి అనేది బాగా వృద్ధి చెందుతుంది. ఏం చేయాలంటే మనకు అల్లం సన్నగా తరిగి దాన్ని ఉప్పు ఒక సుమారు ఒక యాభై గ్రాములు తీసుకొని దానికి ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ కలిపితే చిక్కటి ద్రావకంగా అవుతుంది. దాంట్లో ఈ అల్లం ముక్కలు నానేసి ఒక రెండు మూడు రోజులు నానేస్తే ఆ రసం అంతా పీల్చుకొని ఈ అల్లం ముక్కలు వడబడిపోతాయి. వాటిని నీడలో ఆరబెట్టుకొని ఒక గాజు సీసాలో భద్రపరుచుకొని మనకు ఆకలి లేనప్పుడు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆహారం తినడానికి అర గంట ముందు రెండు మూడు ఈ యొక్క ఉప్పులో నానబెట్టిన అల్లం ముక్కలు బుగ్గలో పెట్టుకున్నట్లయితే మెల్లగా చప్పరిస్తుంటే ఆకలి లేదా జీర్ణశక్తి కూడా మనకు పెరుగుతుంది. అదేవిధంగా వేసవి తాపానికి మీరు చూడండి, వేసవిలో మనకు ఎక్కువ చెమట పోయటం వల్ల మన శరీరంలో ఉండే ఈ లవణాల శాతం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు సుమారు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ కాచి చల్లార్చిన నీటిలో మనము ఈ యొక్క ఉప్పుని ఒక ఫైవ్ టు టెన్ గ్రామ్స్ కలిపి మెల్లమెల్లగా తాగుతున్నట్లయితే మనకు మనకి ఒక లవణ సాంద్రత అనేది తగ్గకుండా ఉంటుంది. అదేవిధంగా ఎప్పటి నుంచో మానకుండా ఉన్న పుండ్లు లేదా షుగరు పుండ్లు కానీ లేకపోతే వ్యారికోజ్ అల్సర్స్ ఇలాంటి వాటికి ఉప్పు ఒక యాభై గ్రాములు తీసుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసి బాగా మరిగించి ఒక టెన్ మినిట్స్ అది చల్లారిన తర్వాత ఆ యొక్క లవణ ద్రవంతో ఈ యొక్క మానని పుండ్లు, ఈ యొక్క అన్హీల్డ్ అల్సర్స్ని కడిగి తర్వాత దాని మీద ఆయుర్వేద తైలాలైన నింబాది తైలం, జాత్యాది ఘృతం వంటివి అప్లై చేస్తే పుళ్ళు త్వరగా మాంతాయి. అదేవిధంగా కొంతమంది మనకు ఇంట్లో సైంధవ లవణం, త్రిఫలా చూర్ణం ఇవి నీటిలో వేసి బాగా మరిగించి కషాయంలాగా కాసి దాన్ని పుండ్లు లేదా గజ్జి తామర వీటితో కూడా శుభ్రం చేస్తారు వీటిని కూడా. అలాంటప్పుడు ఏంటంటే ఈ యొక్క త్రిఫలా చూర్ణంలో ఉండే యాంటీబయాటిక్ లక్షణాల వల్ల ఈ యొక్క స్కిన్ డిజార్డర్స్ అనేవి త్వరితగతిన నయమవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కీళ్ళ నొప్పులు చాలామందికి చిన్న జాయింట్లో కానీ పెద్ద జాయింట్లో కానీ వాపులు మరియు నొప్పి, స్టిఫ్నెస్ దీంతో కూడిన కీళ్ళ నొప్పులు వస్తాయి. దీన్ని ఆయుర్వేదంలో ఆమవాతం అంటారు, ఇంగ్లీష్లో రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. ఈ కీళ్ళ నొప్పులు కూడా మనకు కల్లుప్పు అని దొరుకుతుంది బజార్లో. ఈ కల్లుప్పు మన కిరాణా షాపులో తెచ్చుకొని దాన్ని కొంచెం పెన మీద వేయించుకొని పల్చని కాటన్ గుడ్డలో కట్టుకొని ఆ యొక్క కీళ్ళ వాపులు నొప్పులు ఉన్న జాయింట్స్ మీద ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కాపడం పెట్టుకున్నట్లయితే ఆ వాపు తగ్గి ఆ జాయింట్ కూడా ఫ్రీగా మూవ్ అయ్యి చాలా మనకు ఉపయోగకారిగా ఉప్పు అనేది ఉంటుంది. అదేవిధంగా చుండ్రు లేదా కొంత ఫంగస్ వ్యాధులు తలకు వచ్చేవి, అంటే మాడు భాగంలో వచ్చేవి. దీనికి ఏంటంటే ఉప్పుని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ గ్రామ్స్ తీసుకొని ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆ రేంజ్లో వాటర్లో వేసి ఒక పది నిమిషాలు మరగబెట్టి ఆ యొక్క నీటితో, గోరువెచ్చని నీటితో మనము ఈ యొక్క స్కాల్ప్ ఏరియాని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక అరగంట తర్వాత నార్మల్ షాంపూతో వాష్ చేసుకున్నట్లయితే ఈ యొక్క చుండ్రు ఇలాంటివన్నీ ఫంగల్ ఇన్ఫెక్షన్ పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు దగ్గు, ఆస్మాలో కూడా ఉప్పు చాలా ఉపయోగకరం. చాలామంది మన పెద్దవాళ్ళు, మన బామ్మలు, నానమ్మలు, తాతలు ఎవరికైనా దగ్గు వచ్చిందంటే ఉప్పు గల్ల భుజాన నోట్లో వేసుకోండి ఉప్పు గల్ల అని చెప్తుండేవాళ్ళు. అదేవిధంగా ఉప్పు, కళ్ళుప్పు అంటే క్రిస్టల్ ఈ సాల్ట్ని మనకు దగ్గు వచ్చినప్పుడు ఆ నోట్లో పెట్టుకొని బుగ్గను పెట్టుకొని చప్పరిస్తే మామూలు దగ్గు అయితే సరిపోతుంది. కానీ ఆస్మాతో కూడిన దగ్గులోనైతే ఒక లవంగము, రెండు మూడు ఉప్పు గల్లులు కలిపేసి బుగ్గను పెట్టుకొని చప్పరిస్తే ఆ దీర్ఘకాలికంగా ఉండే దగ్గు కూడా తగ్గిపోతుంది. చూసారా ఉప్పు వల్ల ఎన్ని గొప్ప ప్రయోజనాలు ఉన్నాయి. కానీ అదేవిధంగా ఉప్పు గనక అధిక శాతంలో తీసుకున్నట్లయితే మన శరీరంలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండి ఒబేస్గా, లావుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన అందరికీ తెలుసు, ఉప్పు ఎక్కువగా తిన్నట్లయితే కూరల్లో కానీ వెజ్ కానీ నాన్ వెజ్ మనకు బీపీ, కిడ్నీ సంబంధించిన సమస్యలు, గుండె సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తగు మోతాదులో జాగ్రత్తగా ఉప్పు వాడుకున్నట్లయితే మనకి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఈ ఉప్పులన్నింటిలో కూడా సైంధవ లవణం, రాక్ సాల్ట్ చాలా శ్రేష్టమైంది. కాబట్టి మనము సైంధవ లవణాన్ని ఎక్కువగా వాడటానికి ప్రయత్నిద్దాం. అదేవిధంగా ఈ ఉప్పు గురించి మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే ఈ కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేస్తే దానికి నేను ఆన్సర్స్ ఇస్తాను. కాబట్టి దా కామెంట్ చేయండి మీకున్న సందేహాల గురించి మన యూట్యూబ్ ఛానల్. నమస్కారం, అందరికీ ధన్యవాదాలు. సర్వే జనం సుఖినో భవంతు.